హాయ్ అండి, Vijaya sweet home స్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఒక ఐదారు నిమిషాల్లోనే త్వరగా రెడీ అయిపోతుంది అయిపోతాయి మన అరటికాయ ఈ అరటికాయ బజ్జీలు. ముందుగా అరటికాయని ఇలా ముందు వెనకాల కొద్దిగా కట్ చేసుకొని చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకొని ఇలా కొద్దిగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అరటికాయని సగానికి కట్ చేసుకొని కొద్దిగా పతలాగా, మందంగా కాకుండా పలుచగా, కొంచెం పలుచగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా, మరీ అంత మందంగా వద్దు, మరీ అంత ప పలుచగా వద్దు. ఇలా కట్ చేసుకొని అన్నీ కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసుకొని దాంట్లో ఈ అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి, లేకుంటే నల్లబడతాయి. తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండిని తీసుకొని ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే బాగా కొంచెం క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ కారము, కొద్దిగా వంట సోడా, వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
మనం మిర్చి బజ్జీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండిని అలాగే మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇదిగోండి చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఒక క్లాత్తో తడిపోయేలా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. తర్వాత అరటికాయ ముక్కల్ని పిండిలోకి ముంచి రెండు వైపులా పిండిని పట్టించుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలాగే మిగతా ముక్కల్ని కూడా పిండిని పట్టించి ఆయిల్లో వేసుకొని మన కడాయిలో ఎన్ని పడతాయి ఎన్ని వేసేసుకొని కొద్దిగా అటుపక్క అటుపక్క మరి ఇంకో పక్క తిప్పుకోవాలి. మనకి కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసేసుకు వేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చూడండి, ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి అరటికాయ బజ్జీలని. చూడండి, ఇప్పుడు బాగా వేగిపోయాయి అరటికాయ బజ్జీలు. తీసి పక్కన ఉంచుకోవాలి, ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర తరుగు, కొద్దిగా సాల్టు, కొంచెం కానీ వేసుకోవాలి సాల్టు, కొద్దిగా కారం, కొంచెం నిమ్మరసం వేసుకో వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ మిశ్రమాన్ని ఇప్పుడు అరటికాయ బజ్జీని ఇలా మధ్యలోకి కట్ చేసి ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇలా అరటికాయ బజ్జీ మధ్యలోకి ఇలా కూర్చుకోవాలి. అన్నీ ఇలా మధ్యలో కట్ చేసుకొని ఉల్లిపాయ మిశ్రమాన్ని మధ్యలో ఇలా పెట్టుకోవాలి. దీంట్లో పల్లీలు కూడా వేసుకోవచ్చండి. మేము పల్లీలు అంతగా ఇష్టపడము, పల్లీలు వేసుకుంటే కూడా బాగుంటుంది. కానీ మా ఇంట్లో పల్లీలు వేస్తే ఇష్టపడరు, అందుకే నేను వేయలేదు.
అన్ని బజ్జీలకి ఇలా మిశ్రమాన్ని పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చెప్పండి, కామెంట్లో చెప్పండి. Thank you for watching అండి. ప్లీజ్.